పుంగనూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాకి చెందిన పట్టణము. ఈ ఊరికి టెంపుల్ టౌన్ అనే ముద్దు పేరు కూడా ఉంది. బ్రిటిష్ హయాంలో రాజ్యం చేసిన దొరల కోట ఒకటి ఈ ఊర్లో ఉంది. అలాగే అమరశిల్పి జక్కన్న కుమారుడు ఒకే ఒక రాత్రిలో చెక్కిన ఒక పెద్ద కళాత్మకమైన కోనేరు కూడా ఉంది. ఇక్కడ ఏటా జరిగే గంగమ్మ జాతరకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ జాతరకు కర్ణాటక, తమిళనాడు నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తారు. పుంగనూరు చింతపండు, పశువుల వ్యాపారంలో దేశంలోనే ప్రఖ్యాతిగాంచింది. ఈ తాలూకాలో ప్రసిద్ధి చెందిన బోయకొండ గంగమ్మ దేవస్థానం ఉంది. పుంగనూరు అసలు పేరు పరశురామ క్షేత్రం. కాలగమనంలో పొంగపురంగా మారి నేడు పుంగనూరుగా పిలువబడుతుంది. తిమ్మరాయల సంతతి వారు పుంగనూరు జమీందారులుగా ఉండేవారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈ సంస్థానంలో ఒక అందమైన రాజభవనాన్ని నిర్మించారు. స్వాతంత్ర్యం తర్వాత జమీందారీ వ్యవస్థ రద్దు కావడంతో జమీందారులు బెంగళూరుకు వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. దాంతో ఈ రాజమహలు కళాహీనమై వన్నె కోల్పోయింది. ఒకప్పుడు ఈ మహలులో గ్రంథాలయం, మ్యూజియం ఉండేవి. కాలక్రమంలో అవి కనుమరుగయ్యాయి. ప్యాలెస్ వెనుక భాగంలో అత్యంత కళాకాంతులతో ఉన్న కళ్యాణ మండపం.